తెలంగాణ అనుభవించినటువంటి బాధ సమాజమే ఒక భయంకరమైనటువంటి బాగా వస్తుంది కదా ఉంది ఎందుకరత లేదు ఊహించుకుంటేనే కొంచెం ఇప్పుడు కూడా దుఃఖం వచ్చేటువంటి పరిస్థితి యావత్తు తెలంగాణ ఇంచుమించుగా మొత్తం తెలంగాణ వరుస కరువులకు వలసలకు కరెంటు కోతలకు ఆత్మహత్యలకు చేనేత కార్మికుల ఆకలి చావులకు ఒక భయంకరమైనటువంటి దృశ్యంగా చాలా చాలా బాధ కలిగించేటువంటి భరించలేనటువంటి అమానుషమైనటువంటి ఒక పరిస్థితికి లోనైన తెలంగాణ నేను కూడా ఆ రోజు అధికార పదవులలో ఉన్నా మంత్రిగా పనిచేసిన ఎమ్మెల్యేగా పనిచేసిన చాలా సుదీర్ఘకాలం పనిచేస్తాం ఇప్పుడు లేరు మిత్రులు కానీ కొద్దిపాటి పిడికడ మందిగా ప్రభుత్వాలలో కొనసాగుతున్నటువంటి మిత్రులు అనేక హోదాలలో పనిచేసిన వాళ్ళం చాలా సందర్భాలలో కలిసి మా దుఃఖాన్ని పంచుకునే బాధపడే అసలు ఏం జరుగుతూ ఉంది ఈ గడ్డ ఈ ప్రాంతం గతి ఏమిటి ఒక అగమ్య గోచరమైన పరిస్థితి ఒక అసహాయ నిస్సహాయ స్థితి ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు నేను ఎమ్మెల్యేగా ఉండే టైంలో మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక ఇరవై ఐదు ముప్పై మంది సభ్యులతోని కనీసం ఒక ముప్పై సార్లు సమావేశాలు పెట్టినాం ఏం చేద్దాం అసలు ఏం చేయాలా ఏం జరగాల మన గతి ఇంతేనా మనకేం నిష్కృతి లేదా ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి ఒక పరిహాసాస్పదంగా తెలంగాణ అంశం మారిన పరిస్థితి ఆ రోజు కరెక్ట్గా సిచ్యువేషన్ ఏంటంటే ఎవరో కొంతమంది కొన్ని సందర్భాలలో తమ చిల్లర రాజకీయ అవసరాల కోసం తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడం దాని నెలలో రెండు నెలలో మూడు నెలలు నాలుగు నెలలో నడిపి కాడెత్తేయడం వేరే కంటే కూడా తెలంగాణ వాళ్ళు కూడా తెలంగాణను హాస్యాస్పదం చేసేటువంటి స్థితికి నెట్టివేసినారు ఆ బాబు ఆ ఫోటో ఉండి అమ్మా తర్వాత తీసుకుందాం ఆడ పట్టుకోను ఈ టైంలో కాదు కదా ఆ ఫోటో అక్కడ పెట్టుకో నాలుగు ముచ్చట్టు మాట్లాడుకున్నాక పెట్టుకుందాం అదంతా సో అట్లా ఎవ్వరు కూడా తెలంగాణ రాష్ట్రం వాసుకోడు కాదు అసలు తెలంగాణ అంటే మాట్లాడే కష్టం ప్రణయ భాస్కర్ అనే ఒక ఎమ్మెల్యే శాసనసభలో తెలంగాణ అంటే స్పీకర్ ఆనాడు ఉన్నటువంటి స్పీకర్ మీరు తెలంగాణ అనే పదమే మాట్లాడకూడదండి వెనుకబడిన ప్రాంతం అని మాట్లాడండి అని తెలంగాణ అనకూడదు అని స్పీకర్ స్థానం నుంచి ఉత్తర్వులు జారీ చేసేటువంటి దుస్థితి అంటే ఎక్కడికి పోయింది తెలంగాణ చాలా భయంకరం ఊహించుకుంటారు తెలంగాణ అనవద్దు అని శాసనసభలో స్వయంగా సభాపతి గారు చెప్తారు సో వేర్ వాజ్ తెలంగాణ వెరీ డేంజరస్ సిచ్యువేషన్ ప్రణయ్ భాస్కర్ అదే వినయ్ భాస్కర్ వాళ్ళు అన్నా నేను కరెక్ట్గా చెప్పిన మీరే కరెక్ట్గా వెళ్ళలేదు చాలా దుర్భరమైన పరిస్థితి ఎక్కడన్నా ఏదైనా సందర్భంలో పది మంది కూర్చున్న చోట తెలంగాణ ముచ్చిన వెళ్తే క్యా లాగా పోయి క్యా దుకాణలాగా అంత ఈజీగా అంత పేలవం అయిపోయింది తెలంగాణ ఎటువంటి బాధలంటే ఆనాడున అడ్వైజర్గా సహచరునిగా రాజీ లేని పోరాటం చేసినటువంటి మానిలు స్వర్గీయ జయశంకర్ గారు నాతో పాటు ఉండేది అనుక్షణం ప్రతిక్షణం ఉండేది నాతో పాటు అన్ని సందర్భాలలో ఉండేది ఆయన ఎంత గొప్పవాడంటే చాలామంది జీవితంలో చాలా పనులు చేస్తారు ఏదో ఒక స్టేజ్లో రాజీ పడిపోతారు ఎందుకు పడతారో తెలియదు కఠోరమైన సిద్ధాంతాలు నమ్మినటువంటి కొంతమంది పెద్దలు కూడా ఒక సందర్భం వచ్చేటప్పటికి ఆ సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి కూడా కొన్ని పనులు చేస్తారు ప్రొఫెసర్ జయశంకర్ ఉన్న ఒక గొప్పతనం ఏంటంటే ఆయన ఆ జన్మ తెలంగాణ వాది ఆ జన్మ అన్కాంప్రమైజ్డ్ తెలంగాణ పైట అన్డౌటెడ్లీ ఎందుకంటే ఒక పద్నాలుగు పదిహేను ఏళ్ళు సుదీర్ఘంగా ఆయనతో పాటు నేను కలిసి పనిచేసిన కాబట్టి అనేక సందర్భాలలో ప్రయాణంలో కావచ్చు ప్రస్థానంలో కావచ్చు చర్చలలో కావచ్చు ఎంత గొప్పవాడు ఆయన అంటే ఈ టైంలో నేను ఆయన స్మరించుకోకుండా ఉండలేను అట్లాంటి మనుషులు అరుదుగా ఉంటారు ప్రపంచంలో ఎక్కడి నుంచి ప్రారంభమైంది సార్ మీ ప్రస్థానం అంటే హైదరాబాద్ స్టేట్గా ఉన్నప్పుడు అక్కడ ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు నిజాం రాజు పెట్టినటువంటి పాఠశాలలు ఉండేవి మన దగ్గర మల్టీపర్పస్ హై స్కూల్స్ కావచ్చు మరొకటి కావచ్చు మర్కజీ స్కూల్ అనే ఒకటి ఉండేది వరంగల్ టౌన్లో ఆ మర్కజీ స్కూల్లో ఆయన విద్యార్థి విద్యార్థిగా ఉండే టైంలో ఆంధ్ర ప్రాంతం నుంచి ఉన్నటువంటి ఆనాటి అయ్యదేవర కాళేశ్వరరావు వగైరా వగైరా వ్యక్తులు వచ్చి తెలంగాణ ప్రజలను మానసికంగా సిద్ధం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేసేవాళ్ళు దానిలో భాగంగా ఆయన వచ్చి మీ తెలంగాణ భాష మొత్తం చెడిపోయింది కులిపోయింది మీ తెలంగాణ భాషలో బాగా ఉర్దూ ఉంటుంది మీది స్వచ్ఛమైన తెలుగు కాదు అని ఒక హేళన చేసినట్టుగా మాట్లాడుతూ మీరు సంస్కరించబడాలి మిమ్మల్ని సంస్కరించడానికి మేము ఆంధ్ర ప్రాంతం నుంచి వస్తాం అంటే మీరు లేచి జై తెలంగాణ అని చెప్పి పిడికిలు బిగించి రాళ్ళు విసిరేసింది విసిరేస్తే మొట్టమొదటి లాడ్ చార్జ్ అక్కడ జరిగింది వరంగల్ ఆ విద్యార్థుల మీద అంతకు ముందు కూడా ఖమ్మంలో కొంత జరిగింది కానీ ఇది తెలంగాణ ఏర్పాటు అయిన తర్వాత ఖమ్మంలో జరిగింది తెలంగాణ ఏర్పడక ముందు హైదరాబాద్ స్టేట్గా ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఇది అక్కడి నుంచి ఆయన ఏ రోజుకైనా సరే తెలంగాణ తన అస్తిత్వాన్ని కోల్పోకూడదు తెలంగాణ తెలంగాణగానే ఉండాలి అని మనసులో పూర్తిగా బాగా సంకల్పం తీసుకొని ఆయన జీవితకాలం అంతా కూడా పనిచేసి ఎట్లా చూస్తే అట్లా ఆయనకి ఎంత చేతనైతే అట్లా ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి బ్రహ్మానందరెడ్డి గారు స్వయంగా పిలిచి బెదిరిస్తే కూడా నేను ఊష చేస్తామంటే చేయండి సార్ మీ చేతిలో అధికారం ఉంది నేను మాత్రం తెలంగాణ పందా వీడే ప్రశ్నే లేదు అని చెప్పి నిలబడ్డ దేశాలు అట్లా ఇంక అనేక సందర్భాలు అనేక బెదిరింపులు అనేక ఇవి ఒక తీయేటి అనుభవం ఏంటంటే వారితోని వారు ఎంత అన్కాంప్రమైజ్డ్ ఎంత రాజీ లేని పోరాట పంద ఉన్న వ్యక్తి అంటే సరే జరిగింది జరుగుతా వచ్చేది చరిత్ర అంత జరిగింది విలీనమైంది విలీనం టైంలో సిటీ కాలేజ్ దగ్గర ఏడుగురు విద్యార్థులను చంపేసినారు కాల్పులలో అవన్నిటికీ సాక్షి ఆయన తదనంతరం తెలంగాణ ఉద్యమం కోసం కూడా పరితపించిన వ్యక్తి అరవై తొమ్మిదిలో ఉద్యమం వచ్చింది చాలా ఉవ్వెత్తున ఇచ్చిపడ్డది చాలామంది పెద్దలు పోరాటం చేసినారు వాళ్ళను కూడా మనము సదా స్మరణీయులు వాళ్ళు నా ముందు కూర్చున్నారు విజయసింహారెడ్డి గారు నల్గొండ నాయకులు వారి తండ్రి గారు బ్రహ్మాండమైనటువంటి కృష్ణారెడ్డి గారు ఆ రోజు పోరాటంలో అగ్రభాగంలో ఉన్నారు నా పక్కన ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు అరవై తొమ్మిదిలో ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థిగా ఉంటూ పాలిటెక్నిక్ కాలేజీలో అనేక సార్లు లాటే దెబ్బలు తిని జైలుకి పోయినారు ఇట్లా మంది గురించి మందికి తెలియదు అనేకులు పనిచేసినారు పని చేయలేదని ముచ్చట్లేదు